జూనియర్ ఎన్టీఆర్ రాజకీయం మొదలైపోయింది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ రాజకీయంగా ముందడుగు వేస్తున్నారు. ఇప్పటిదాకా ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రాలేదు అని అందరూ అన్నారు. కానీ ఎన్టీఆర్ వచ్చే సమయం వచ్చేసింది. సో యంగ్ టైగర్ ఎన్టీఆర్ వస్తే ఎలా ఉంటుందనేది ఇప్పుడు తాజాగా అందరూ చూస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తే మాత్రం ఎవరికైనా సరే దుమ్మ తిరిగిపోవడం గ్యారంటీ. సో ఎంతో అద్భుతమైనటువంటి విషయాలు సైతం ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. ఇక అభిమానులే వీటి గురించి తెలుసుకొని జూనియర్ ఎన్టీఆర్ కోసం వస్తుండగా ఎన్టీఆర్ రాజకీయంగా వస్తారా అంటూ చెప్తున్నారు. ఎన్టీఆర్ ఖచ్చితంగా రాజకీయంగా రావడం ఖాయమని మరి తెలియజేస్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియా సైతం ఎంతో సెన్సేషన్ అవుతోంది. కాబట్టి ప్రేక్షకులు కూడా ఈ విషయం తెలుసుకొని షాక్ అయిపోతున్నారు. జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం దేవరా అనే సినిమాతో బిజీగా ఉన్నారు. ఆ సినిమాకి సంబంధించి సగానికి పైగా షూటింగ్ ఫినిష్ అయిపోయింది. ఈ సినిమా ఫినిష్ చేసిన తర్వాత ఎన్టీఆర్ వచ్చి రాజకీయాల్లో ప్రచారం చేయడానికి సిద్ధమవుతున్నారట. ఎన్టీఆర్ రాజకీయం అప్పుడే మొదలవుతుందని, 2024 ఎలక్షన్స్లో ఎన్టీఆర్ దాదాపు ఒక నెల రోజులకు పైగానే ప్రమోట్ చేయడానికి సిద్ధమయ్యారని, వాటికి సంబంధించి ఆల్రెడీ ప్లాన్స్ కూడా వేసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్ పొలిటికల్గా మాట్లాడితే ఎలా ఉంటుందో చూడాలి. ఇప్పటికే ఆయన మాట్లాడి దాదాపు దశాబ్ద కాలం గడిచిపోయింది. కాబట్టి పొలిటికల్గా వస్తే ఎవరి గురించి మాట్లాడతారు అని తెలుసుకోవడానికి అంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.